కాకరకాయలు అయితే తీసుకున్నా నేను కాకరకాయ కర్రీ చేయడం కోసం. ఇవి మంచిగా ఈ చెక్కు ఇవంతా ఉంటుంది కదా, ఇవంతా తీసేసి ఈ చెక్కు అంతా తీసేసి తీసుకుంటా నేను కూర చేయడం కోసం. చేసి చూపిస్తాను నేను నేను ఎలా చేస్తాను అనేది మీకు. Friends, welcome back to our channel. కాకరకాయ కర్రీ నేను ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. నేను కాకరకాయ కర్రీ మాత్రమే, ఇది మసాలా కర్రీ కాదు. కాకరకాయ కర్రీ నేను ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేస్తాను. ఇవి పెద్ద పెద్ద కాకరకాయలు కదా, పెద్ద నా రౌండ్గా కట్ చేసిన తర్వాత నాలుగు ముక్కలు చేసేంత అంత అయ్యాయి. నీట్గా పైన ఉన్న చెక్క అంతా తీసేసి ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూద్దాం ఎట్లా చేయాలో, ప్రాసెస్లోకి వెళ్దాం. ఆయిల్ కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇందులోకి ఆయిల్ అయితే వేడైంది. ఆవాలు వేస్తున్నా, కొంచెం జీలకర్ర వేస్తున్నా, పసుపు వేస్తున్నా, కలబెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ టమాటా వేయాలి. ఆనియన్ వేస్తున్నా, ఒక ఆనియను సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియను. ఇప్పుడు ఇందులోకి టమాటా యాడ్ చే టమోటా సన్నగా కట్ చేసుకున్న టమోటాస్ ఒక రెండు టమోటాస్ తీసుకున్నా. టమోటా అయితే మాత్రం ఉండాలండి, డెఫినెట్గా ఉండాలి. ఆనియను, టమోటా. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. ఇంకా కాకరకాయ అయితే వేసుకున్నాం. కాకరకాయలు వేస్తాం. నేను ఏమి కాకరకాయలను ఉడకబెట్టడం కానీ, ఉడకబెట్ట వాటర్ తీసేయడం కానీ ఏం కానీ చేయలేదు. ఇలాగ డైరెక్ట్గానే వేసుకుంటున్నా. అయినా చేదు లేకుండా చేస్తానండి, చేదు లేకుండా ఉంటుంది. మీకు చూపిస్తానులేండి. మా పిల్లలు కూడా తింటారు కాకరకాయ. యాక్చువల్లీ చేదు అంటారు కదా, ఏమి అట్లా చేదు అనే కంప్లైంట్ లేకుండా తింటారు మా పిల్లలు కూడా కాకరకాయ. అలా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇట్లా ట్రై చేయొచ్చు.
ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. కొంచెంసేపు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. కుక్ అవ్వాలి ఇవి. ఇవి బాగా కుక్ అయితేనే బాగుంటాయి, లేకపోతే బాగా చేదు వస్తుంది. అట్లాగే వాటర్ వేయకుండా ఏమి వేయకుండా ఇలాగ ఇప్పుడు మనం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. ఈ ఆయిల్లోనే ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మూత పెట్టేస్తాను నేను. ఇప్పుడు కొంచెం మధ్యలో ఇలా బాగా కలుపుకొని మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టుకుందాం. మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ఇలాగే కుక్ అవ్వాలి. సెవెంటీ పర్సెంట్ ఇలాగ కుక్ అయిన తర్వాత మళ్ళీ పులుపు కారం అయితే యాడ్ చేసుకుంటాం మనం దీనిలోకి. మళ్ళీ మూత పెట్టేస్తాను కొంచెం. ఈలోపు ఇది చింతపండు నానబెట్టాను నేను. నానబెట్టాను వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను చింతపండు. ఇప్పుడు మొత్తం ఈ గుజ్జు తీసేసి రెడీగా పెట్టుకున్నాను కుక్ అయ్యే లోపల చేసుకుంటాను నేను. కారము ఇంతైతే యాడ్ చేసుకుంటున్నా. ఇది ఎందుకంటే ఎక్కువ కారం అయితే ఉండదు, కొంచెం దీనికి కారం ఎక్కువే పడుతుంది, పులుపు కారం, అందుకని కొంచెం ఎక్కువే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు కలుపుకుందాం, ఇది బాగా కలిసేలా కలుపుకుందాం. నెక్స్ట్ మనం రైస్ ఫ్లోర్ అయితే కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం చిక్కగా అవడం కోసం. వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నా నేను. ఇంకొంచెం వన్ టేబుల్ స్పూన్ పైన కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇది కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ చింతపండు గుజ్జు అయితే ఉంది కదా, ఈ చింతపండు గుజ్జు యాడ్ చేసుకుందాం ఇందులోకి. నేను ఇది ఫిల్టర్ చేసే వేస్తానులేండి, తొక్కంతా వేయను, ఓన్లీ వాటర్ మాత్రం వచ్చేలాగా వేస్తాను. ఇప్పుడు ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం దీనిలోకి. ఇప్పుడు ఇంకో గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. కొంచెంసేపు కుక్ అవనిద్దాం ఇట్లా. కొంచెంసేపు అంటే ఒక ఐదు నిమిషాలు ఇట్లాగా కుక్ అవని వీళ్ళకి బాగా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేస్తాను నేను. ఇలాగ కుక్ అవనిద్దాం.
ఇంకొకటి ఉంది వేసి వేయడానికి, అదేంటంటే బెల్లం అయితే యాడ్ చేస్తాను నేను. కొంచెం కుక్ అవనిచ్చి లాస్ట్లో వేసుకోవాలి బెల్లము, లేకపోతే ఇప్పుడే వేసామనుకో పాకంలాగా అయిపోతుంది. అది ఇప్పుడు బెల్లం అయితే ఇంత ఇంత వేస్తున్నా నేను, పాత బెల్లం అది. మీరు ఏదైనా వేసుకోవచ్చు, పాతదనే కాదు ఏదైనా వేసుకోవచ్చు. వేసేసి కొంచెం ఇంకొంచెం కలిపేసి మూత పెట్టేసుకుని ఇంకొక ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉండొచ్చి దింపేసుకోవడమే. ఇట్లయితే మంచిగా బాగా కుక్ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వింగ్ చేసేసుకుందాము. ఇంకా రెడీ అయిపోయినట్టే, ఆపేస్తాను నేను. బాగా మంచిగా స్మెల్ కూడా వస్తుంది, చాలా బాగుంటుందండి టేస్ట్, చాలా చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇది కాకరకాయ గ్రేవీ మునగాకు ఫ్రై సూపర్ ఉంటే సూపర్ ఉంటుంది. మునగాకు కూడా వీడియో ఉంది, మునగాకు రాగి ముద్ద సంగటి ఎలా చేశాను అనేది ఒక వీడియో ఉంది, అది కూడా చూడండి. ఇది కాకరకాయ గ్రేవీ. కాకరకాయ గ్రేవీ కూడా చాలా సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటే సూపర్ ఉంటుంది. అసలు చేదే ఉండదు, అది బాగా తినచ్చు. అసలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ వద్దని ఎవరు తిన నేను తినమన్న వాళ్ళు కూడా తింటారు ఒక్కసారి తిని చూసారంటే ఇలా చేస్తే. మీరు తప్పకుండా అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. Thank you, thank you, thank you so much అండి. Thank you. మరొక వీడియోతో అద్భుతమైన టేస్టీ వంటలతో మళ్ళీ కలుద్దామండి. Thank you.